ధర్నా ఉంది అని చూసిరానికి పోతే అరెస్ట్ చేసుకొని పోయిండ్రు. మా బాబు మూడు సంవత్సరాలు అరమిల పోయిండు. పోతే పొలం కొన్నాం, పదమూడు ఎకరాల భూమి పోతుంది సార్. మరి మేము ఇంట్లో ఉండగలగాలి, పోగలగాలి ఎట్లన్నా మా భర్త మాకు వస్తే మంచిగా ఉంటుందంట. నిన్న మూడు రోజులు ఇరవై వేలు పెట్టుకొచ్చినాము. ఏమవుతుందో ఎట్లయితే నాకు భయం వస్తుంది. గుట్టలో పదమూడు ఎకరాలు మాది
పదమూడు ఎకరాల భూమి మొత్తం పోతుందని చెప్పిందా?
మొత్తం.
నోటీస్ ఇచ్చిందా?
ఏమి ఇవ్వలేడు, ఏం చెప్పలేరు.
ఏం పైసలు ఇస్తారో చెప్పిండ్రా? అసలు ఎందుకోసం తీసుకుంటారో చెప్పిర్రా?
ఈ ఫార్మా కంపెనీ అని చెప్తున్నారు, ఎవరికైనా ఫార్మా కంపెనీ అని చెప్తున్నారు, ఏం చెప్తలేరు.
ఫార్మా కంపెనీ అంతే తప్ప ఏంది, ఎందుకు, ఎప్పుడు ఇస్తాం, ఎంత ఇస్తాం ఏం తెలియదు. ఇప్పుడు మీ దగ్గర మీ దగ్గర మార్కెట్లో ధర ఎంత ఉంటుంది ఒక ఎకరానికి?
ధర అంటే నాకు తెలియదు సార్.
కాదమ్మా, అంటే
మేము మేము
మీకు అందాజా కూడా తెలియదా? అసలు తెలియదు. పది లక్షలు ఉంటుందా, పదిహేను లక్షలు ఉంటుందా, అది కూడా తెలియదా? ఏం తెలియదు. మీ దగ్గర గుంజుకోనికే చూస్తున్నారు ల్యాండ్, అందుకే మీరు పోయి లొలిపెట్టారు.
మా ఆయన అసలు అయితే లా లాస్ట్ ఫోన్ చేసిండ్రు,
పరిస్థితుల్లో కూడా ఏమని మేము చెప్పినాం సార్. మేము చచ్చిపోయినా కానీ సరే.
ఆమె చెప్పు.
లాస్ట్ ఫోన్ చేసి మీటింగ్ ఉంది దా అంటున్నా అంటే పోయిండు. ఇక పోయినంత మాత్రంలో మళ్ళీ అందులో ఉన్నాడో లేడో తెలియదు సార్. ఇక మూడు రోజులు అయితే తొలకపోయిండు, ఏడికి తొలకపోయిండ్రేమో ఇంకేం కూడా తెలియదు.
మూడు రోజులు ఇంకా కూడా తెలియదు.
మొన్న మూడు రోజులు నాలుగు రోజుల కింద చూపించుకొచ్చినాం, టెస్టులు చేపించుకొచ్చినాం. ఏమవుతుంది ఎట్లయితే అంటే నా భయం నాకవుతుంది.
జ్యోతి నువ్వేదో చెప్తా. ఎకరం నలభై లక్షలు ఉంటుందంట మైపాలన చెప్తున్నాడు.
ఏం తెచ్చి వచ్చినాయి సారు? ఇక నా కొడుకు మేకల కాడికి పోయిండే, సోనామ మేకల కాడికి పోయిండే. రెండు నెలల బొంబాయికి వెళ్ళి పిలిచిన, నాకు సాతి కాదా కొడుకు కందులు వేసిన మేకలు తిరుగుతుంది ఎండలు కదా అంటే పిలిచిన. రెండు నెలల రెండు నెలల మీటింగ్కి పోయలేడు, యాడికి పోయలేడు. నేను పోయినా ముసలిది, నేను పోయినా కానీ నా కొడుకు మేకల కాడికి పోయినాడు. మేకల కాడికి వచ్చి రాత్రి వచ్చి పండుకున్నాడు. పండుకొని ఇక ఏం చేసి లేవు లేవు అంటే నన్ను పెట్టు నా పిల్లగాడనే. ఇక నేను ఇక ధర్నాకు పోయలేదు, ఎవరితో జగడం చేయలేదు. నా అమ్మ పోయింది ముసలిది, కానీ నేను పోయలేదు. ఇక నా పోటు కనిపించదా? నా పోటు ఎడ కొట్లాడింది కొట్టింది అది కనిపిస్తుంది కదా. నేను పోయలేదు సార్, నాకు ఈడు అంటే నాకు మూడు ఎకరమైన ఉండదు గుట్టలు గుట్టలు.
ఎన్ని ఎకరాలు ఉందమ్మా నీకు? మూడు ఎకరాలు. మరి మీకు ఏమి ఇస్తామని చెప్పిరా? మీకు ఏం పైసలు
మాకు అడగలేరు సారు. మాకు ఆ భూమి మా ఇంటికి వచ్చి భూమి ఇస్తారా లేదా అంటే మాకు అడుగుతుండే కదా, భూమి మాది. ఊరికేనే పార్నా కప్పినేస్తా పార్నా కప్పినేస్తా అంటే ఏమన్నా ఏమి ఇస్తారా? మా భూమి మాకు వచ్చి అడిగినాడా?
అందరు రాజీ అయినారు రాజీ అయినారు అంటానే అన్నారంట వాళ్ళు. రాజీ అయినా రాజీ అయినా అంటానా అంటే ఓలా దొరకరా మా ముందల, రాజీ అయినా అంటారు ఎవరు అన్నారో ఓలా దొరకరా మా ముందల, మేము అడుగుతున్నాం, మా ముందల దొరకరా.
మీతో ఎవరైనా గడబడి చేయించిండ్రా? మీ మీ మీతో మేమేమైనా చేయించినామా గడబడు?
ఏం చేయలేరు సారు. ఈ పది నెల
మీకు టీఆర్ఎస్ వాళ్ళు నరేందర్ రెడ్డి ఇంకోళ్ళు మీకు ఫోన్ చేసి గడబడి చేయమని మీ మొగోళ్ళకి మీకు చెప్పిరా?
ఎవరు చెప్పారు చెప్పలేరు.
మీకు ఎవరైనా గడబడి చేయమని చెప్పిరా? మీ వెనకాల ఎవరైనా ఉండి పైసలు ఇచ్చి చెప్పించిరా?
మాకు ఎవరు చెప్పలేరు. మాకు భూమి పోతున్నదని, మా పొట్ట కలుస్తున్నదని మేము చెప్ మేమేం పోట్లాడుతున్నాం సార్. ఎవరు చెప్పి నీకు ఎవరు రాలేరు, మాకు ఎవరు చేయలేరు. మేము పనికి పోయినాక మేము పని పోయి చేసి వచ్చి తిని పండుకున్న తర్వాత మా ఆయన కూడా పోలేరు సార్. ఆ గొడవకు లేదు, ఏం లేదు. ఇట్లా పట్టుకొని పట్టుకొచ్చి ఇట్లా కొట్టితే ఎట్లా పరిస్థితి? మాకు మా భూమి పోతుంది, ఇంకా మేము దెబ్బలు తినాలా సార్? ఇట్లా
అమ్మా
ఒంటి గంట రాత్రి వచ్చిండ్రు సారు.
ఒంటి గంట రాత్రి
అది కరెంట్ కూడా ఆఫ్ చేసిండ్రు.
మబ్బులా కనిపిస్తుందా మాకు?
ఒంటి గంట రాత్రికి వచ్చిరా? ఎవరు? పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేశారు?
పోలీసు వాళ్ళు దొబ్బుడే దర్వాజా కొడుతున్నారు. ఐదు మాటలు కొట్టినాను ఆ దర్వాజా. ఐదు మాటలు వస్తే నేను తీయలేదు తీయలేదు. ఏటా సరే మా భాషలో అన్న ఎవరంటాను, మా భాష అన్న పలికలేరు వాళ్ళు. పట దర్వాజాను దన దన కొడుతున్నారు. కొడితే మళ్ళీ ఆడగా మా తెలుగు భాషలో ఆడిన చెప్పిన ఎవరంటాను అంటే మా భాషలో దర్వాజా తీయమన్నాడు పోలీసులు పోలీసులు తీయమంటే తీసిన తీసిన తీసినాక ఇక పిల్లానికి గుంజుకొని దొప్పుకొని పోయింది.
ఎవరు నీ మన్మడుక?
నా కొడుకు ఒక్కడే, పెద్ద కొడుకు చచ్చిపోయినాడు సారు.
కొడుకు కొడుకు ఒక్కడే.
పెద్ద పిల్లలు ఇంత ఇంత ఉండాలి, పెద్ద కొడుకు
ఆయన గుంజుకపోయాడు.
చిన్న కొడుకు ఉన్నాడు.
ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా ఆయన కొడుకు?
ఎవరు ఇప్పుడు ఏడా చేసినారా సార్ పరిగిలో అని అనేది అప్పుడు.
నీ కొడుకు ఏ జైల్లో ఉన్నాడు తెలియదు.
కానీ ఇప్పుడు ఏడా మూడు దినాల భాష
ఏం పేరు కొడుకు పేరు? వాస్యా నాయక్. సో ఒక్క మాట చెప్పమ్మా, వాస్ సోనమ్మ కదా, వాస్యా నాయక్ కానీ నీకు కానీ వాస బాస్యా నాయక్ బాస్యా నాయక్ కానీ మీకు కానీ.
మేము మా పార్టీ వాళ్ళు లేకపోతే ఇంకొకడు ఇంకొకడు రెచ్చగొట్టి పైసలు ఇచ్చి మీతో లొల్లి చేయించినామా?
ఏం చేయలేదు సారు,
కాదు కాదు, పైసలు ఇచ్చి అధికారులను చంపమని చెప్పినామా మేమేమన్నా?
ఏం లేదు సారు.
మీ మీరు ఎందుకు మీకు ఎందుకు నిరసన చెప్పారు? ఎందుకు కొట్లాడారు మీరు? మీ భూమి పోతుందనే కదా
వీడు వచ్చే ఇట్లా మాకు చేసినాడు. వీడు వచ్చే అది ఓటు వేసిన నెలాకే ఇది ఇట్లా అయింది చూడు.
ఓటేసిన నెలకెంచే.
నెలాకే ఒక్కనాడు ఎదాడకం అన్నం లేదు మాకు. ఏడుచుకుంటా తుడుచుకుంటానే ఉండం మేము.
అర్థమైంది అర్థమైంది అమ్మ నువ్వు మాట్లాడుతావా? ఏ ఏం పేరు? దగ్గర దగ్గర పెట్టు.
ఓటేసిన రెండు నెలల నుంచి అదే జరుగుతున్నది. మరి ఎవరన్నా గోపిబాయ్ గోపిబాయ్ సార్.
ఏం పేరు? ఏం పే ఏం పేరు? దగ్గర పెట్టు. ఎంత పొలం ఉంది నీకు?
ఐదు ఐదు ఎకరాలు ఉన్నది లగసర్లోనే సార్.
ఐదు ఎకరాలు. ఏ ఊరు? లగిచర్ల. అండ్ మీరు కూడా తాండాలు ఉంటారు లగచర్ల తాండాలు?
తాండాలనే తాండనే
తాండాలు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా గిరిజనులే, అంతా కూడా ట్రైబల్సే.
గిరిజనులే.
మీకు ఐదు ఎకరాల పొలం ఉంది. ఐదు ఎకరాలు ఇప్పుడు ఎంత పోతుంది మరి ఫార్మలా?
ఈ ఎంత అవుతుందంటే మాకు చెప్పిండ్రా సార్?
చెప్పలే.
చెప్పలేరు అస్సలు.
అసలు ఎవరైనా వచ్చిండా మీ ఇంటికి?
ఒక మాట కూడా చెప్తే మేము ఏమైనా చెప్తుంటిమి, మాకు వచ్చి అసలు అడగలేదంటే ఏం చెప్తాం సార్ మేము?
అసలు ఎవ్వరేం చెప్పలేదు.
అస్సలు చెప్పలేదు.
అంటే రాయాలి, సంతకం పెట్టాలి, భూమి ఇచ్చేయాలి.
అంతే ఇక ఆయన ఆయన మనసులో అట్లే ఉన్నదేమో ఆ సార్ రేవంత్ రెడ్డి సార్లో అట్లా ఉన్నదేమో, వీళ్ళకి అడగకుండా చెప్పకుండా నేను అంతా చేసుకుంటా అంటే ఆయన మైండ్లో ఉన్నదేమో చేస్తున్నాడు. మాకు వచ్చి అడగలేదు సార్, మా పొలం ఉన్నది అంటే మీరు ఫార్మాకి ఇస్తారా లేదా, మీ పొలం మేము అడుగుతున్నాము అంటని అడుగుతా కదా సార్ మేము ఇచ్చేది.
చచ్చిపోతాం కానీ సైన్ చేయము మేము, సైన్ చేయము అని భూమి మా భూమి మాకే కావాలి.
మాకు యాది అడగలేడు. ఉత్తగా ఫార్మా వస్తుందంటే మా పిల్లల ఫోన్లో వస్తే మా వాళ్ళందరూ తెలుసుకొని అప్పటి నుంచి ధర్నాలు పెట్టిండ్రు.
ఫోన్లలో వస్తే తెలిసింది తప్ప అధికారులు రాలేదు, ఎవరు రాలేదు.
ఎవరు వాళ్ళు ఫోన్లో తెలుసు,
మీకు ఒకటి చెప్పు గోపి, ఒకటి చెప్పమ్మా, మీకు టీఆర్ఎస్లో ఎవరైనా వచ్చి రెచ్చగొట్టి పైసలు ఇచ్చిరా?
ఎవరు చెప్పలేరు సార్. ఎందుకు వల్ల మీద బదలాం చేయాలి
కాదు కాదు, ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారని భయపడకు, ఉన్నమాట చెప్పు.
చెప్తాను నేను సార్. టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మాకు దాడి చేయండి, మేము డబ్బులు ఇస్తాము, వాళ్ళ కొట్లాట పెట్టుంటే మాకు ఎందుకు చెప్తారు?
మరి ఎందుకు నిరసన చేసిరు మీరు? ఎందుకు కొట్లాడారు?
కొట్లాడండి అంటే ఆ భూమి కొరకు, భూమి మా భూమి పోతుంది అంటే మేము కొట్లాడినాం.
అంతే,
మాకు ఎందుకు చెప్తారు?
దాంతో కోపం వచ్చింది, కొట్లాడారు.
కొట్లాడినాం, మా భూమి పోతున్నది. ఇప్పుడు ఎవరైనా సారు జానాడు భూమి పోతే మనిషి చంపుకుంటుండారు, మేము ఎందుకు విడిచిపెడతాము? ఎందుకు విడిచిపెడతాము? మేము ఇయ్యము, మాకు చంపి ఆడ ఊర్లో పాతితే కూడా మేము ఇస్తాలేము అంటున్నాం. మాకు అదే మేమేమి ఇట్లా బతుకుతాం మేడం? కొంచెం నిన్న వచ్చి నిన్న వచ్చి మూడు వాళ్ళకి వచ్చి చెప్పిండంట తిరుపతి రెడ్డి.
తిరుపతి రెడ్డి అన్న వచ్చిండు నిన్న. తిరుపతి రెడ్డి అన్న వచ్చిండు దుద్యాలకి.
ఎట్టి పరిస్థితులైనా
ఫార్మా కన్ఫర్మ్గా వస్తుందని చెప్పిండు. ఫార్మా కన్ఫ కన్ఫర్మ్గా వస్తుంది, అందరు సిగ్నేచర్ చేయాలని చెప్పిండంట నిన్న.
నిన్న నిన్న వచ్చిందంట.
నిన్న
భయపడ్డారా మీరు వస్తే మరి?
ఎందుకు భయపడతాం సార్?
మేము ఎవ్వరు ఆడలేము దుద్యాల్లో.
మేము దొంగతనం చేసినామా? దొంగతనం చేస్తేనేమో భయపడేది. మా భూములు మేము పోతున్నదంటే మేము కొట్లాట పెట్టామా? మేము దాడులు పెట్టామా? ఎందుకు మేము చచ్చిపోతాం? భూమి మేము ఎక్కడ పోయి బతుకుతాము? ఆ ఉండ రెండు ఎకరాలు మూడు ఎకరాలు బతుకుతామా? ఎక్కడైనా వెళ్ళిపోతామా?
ఇచ్చి భూమి మేము ఏడుకోవాలి. ఉండ ఉండ మూడు ఎకరాలు భూమి ఇచ్చి మేము ఏడ బతకాలి?
అప్ప ఉండే ఉండప్పుడు మాకు ఎట్లా చేసి చూసినాడు, మేము ఇప్పుడు చూసుకుంటాడు.
మాకు ఎక్కడ ఉండదు. ఏం పని చేతనవుతుంది మాకు? మా ఉండదు మూడు ఎకరాలు ఉండ ఉండ
ఒక్క మాట అమ్మా, నీ పేరేందమ్మా?
కాలే
దగ్గర పెట్టు.
కాల్ కాలే
ఏం పేరు?
నా పేరు రత్నిబాయి.
రత్నీబాయ్. నీకెంత పొలం ఉంది రత్నీబాయ్?
మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలు. మరి ఫార్మాల్ ఎంత పోతుందట నీది మొత్తం?
మొత్తం పోతున్నది.
మరి నీకెవరన్నా వచ్చి చెప్పిర్రా ఏమవుతుంది ఏంది?
ఎవరికి ఎవరు చెప్పలేదు.
ఎవరు రాలే. నిన్న తిరుపతి రెడ్డి అంటే ఆయన మీ ఇంటికి వచ్చిండా?
బస్ మేము పోలేము, మేము పోలేము,
మీరులే ఊరికి వచ్చిండు, ఊరికి వచ్చిండు. అచ్చా,
మేము పోలేము. మా పిల్లలు కూడా దాడికి పోలేరు. మా పిల్లలు మా కొడుకు గురి అరా చేసిండ్రు,
రత్నీబాయ్ ఎవరెవరిని అరెస్ట్ చేసిర్రు మీ ఇంట్లో?
నా కొడుకు చేసిండ్రు సార్.
మీ కొడుకు ఏ జైల్లో ఉన్నాడో తెలియదు,
ఏ జిల్లా ఉండో తెలియదు.
ఎక్కడున్నాడో తెలియదు, కేసు ఏందో కూడా తెలియదు.
మాకు చూపెట్టనే లేదు.
మా బేటా వెత్తుకొని ఉందాడు వికారాబాద్ పోతాం ధాడి లేకుండే సారు.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు మొత్తం అవినాష్? కలెక్టర్ వచ్చినప్పుడు మాట్లాడిన ఒకసారి అమ్మకి. సరే పర్వాలేదు పర్వాలేదు కానీ ఒక్క మాట అక్క.